అద్భుతమైన డెవలప్మెంట్స్, తక్కువ ధరకే ప్లాట్లు, ఫ్రీ RESORT membership, ఎటువంటి ప్రాఫిట్ లేకుండా కాటేజెస్ నిర్మించి ఇచ్చే బెనిఫిట్స్ అన్ని డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్ట్లోనే. ఆదూరీస్ డ్రీమ్ వ్యాలీ 3 shadnagar లో 100 acres premium mega farm land project. అద్భుతమైన డెవలప్మెంట్స్, తక్కువ ధరకే ప్లాట్లు, ఫ్రీ RESORT membership, కస్టమర్లకు కావాలంటే ఎటువంటి ప్రాఫిట్ లేకుండా కాటేజెస్ నిర్మించి ఇచ్చే ఇన్ని రకాల బెనిఫిట్స్ అన్ని మన ఆదూరీస్ డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్ట్లోనే. మీరు కూడా shadnagar లో తక్కువ ధరకే ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? మీకోసం ఆదూరి గ్రూప్ కంపెనీ వారు 100 ఎకరాలలో సింబియోసిస్ యూనివర్సిటీ, ఎలికట్ట మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ shadnagar town కి అతి దగ్గర.